నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల శాలరీ ప్యాకేజ్ అంటే SGSP గురించి ఈరోజు మనం వివరంగా మాట్లాడుకుందాం. ఎందుకంటే దీనిమీద చాలా మందిలో చాలా రకాల కన్ఫ్యూజన్ ఉంది. సో ఆ అపోహలన్నీ పక్కన పెట్టి అసలు ఫ్యాక్ట్స్ ఏంటి, వాస్తవాలేంటో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగులు అంటే సమాజానికి వెన్నెముకలాంటి వాళ్ళు, నిరంతరం ప్రజాసేవలో ఉంటారు. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఒకవేళ అనుకోనిది జరిగితే మన కుటుంబం పరిస్థితి ఏంటి, వాళ్లకు ఆర్థికంగా భద్రత ఉందా అనే ప్రశ్న చాలా ముఖ్యం. ఇక్కడే SGSP ప్రయోజనాలనేవి చాలా కీలక పాత్ర పోషిస్తాయి. సరే, ఈ మొత్తం విషయాన్ని మనమొక 5 భాగాలుగా చూద్దాం. ముందుగా కుటుంబ భద్రత గురించి, తర్వాత ఈ పథకంలో ఏ ఏ బ్యాంకులున్నాయో, అవిచ్చే ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ ఏంటో, ఎవరెవరు అర్హులో, ఇక చివరగా ఉద్యోగులు వెంటనే ఏం చేయాలో స్టెప్ బై స్టెప్ మాట్లాడుకుందాం. ఓకే, మనం మొదటి విభాగానికి వచ్చేద్దాం. ఈ పథకం గురించి తెలుసుకోవటం కేవలం సమాచారం కోసం కాదు, అదొక బాధ్యత అని ఎందుకు అంటున్నామో ఇప్పుడు చూద్దాం.
నిజమే కదా, రోజూ ప్రజాసేవలో ఉంటూ సొంత కుటుంబం ఆర్థిక భద్రత గురించి చూసుకునే సమయం ఉండకపోవచ్చు. చాలామంది దాన్ని వాయిదా వేస్తుంటారు. కానీ అనుకోనిది జరిగినప్పుడు ఆ కుటుంబం ఎంతటి గందరగోళానికి, ఆర్థిక ఇబ్బందులకు లోనవుతుందో ఊహించలేం. అలాంటి పరిస్థితి రాకుండా చూడటమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం.
ఇప్పుడు చాలామందికి ఉన్న ఒక పెద్ద కన్ఫ్యూజన్ గురించి మాట్లాడదాం. SGSP అనగానే అందరి మైండ్లో ఒకే ఒక్క బ్యాంక్ పేరు మెదులుతుంది. కానీ అది నిజమా? ఆ అపోహను ఇప్పుడు మనం తొలగించుకుందాం. అసలు ఏ ఏ బ్యాంకులు ఈ ఒప్పందంలో ఉన్నాయో ఖచ్చితంగా తెలుసుకుందాం. చాలామంది ఉద్యోగులు అడిగే ప్రశ్న ఇదే, SGSP అంటే అది ఓన్లీ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిందేనా అని. సింపుల్గా చెప్పాలంటే సమాధానం కాదు. ఈ ఒప్పందం పరిధి చాలామంది అనుకుంటున్న దానికన్నా పెద్దది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 4 బ్యాంకులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ స్పెషల్ శాలరీ ప్యాకేజ్ కోసం మొత్తం 4 బ్యాంకులతో MOU అంటే అవగాహన ఒప్పందం చేసుకుంది అన్నమాట. ఆ 4 బ్యాంకులు ఏంటో చూస్తే 3 ప్రభుత్వ రంగ బ్యాంకులున్నాయి. అవేంటంటే State Bank of India, Union Bank of India మరియు ఇండియన్ బ్యాంక్. వీటితో పాటు ఒక ప్రైవేట్ రంగ బ్యాంకు కూడా ఈ లిస్టులో ఉంది, అదే యాక్సిస్ బ్యాంక్. సరే, బ్యాంకుల లిస్ట్ అయితే తెలిసింది. మరిప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ 4 బ్యాంకుల్లో ఒకదానిలో జీతం అకౌంట్ ఉండడం వల్ల అసలు మన కుటుంబానికొచ్చే మేజర్ బెనిఫిట్ ఏంటి? ఇది మామూలు శాలరీ అకౌంట్ కాదు, ఇదొక స్పెషల్ ప్యాకేజ్. ఏపీ ప్రభుత్వం ఈ బ్యాంకులు కలిసి చేసుకున్న ఒక ప్రత్యేక ఒప్పందమన్నమాట. దీనిలో ఉన్న అతిపెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే, ఉద్యోగి తన జేబులోంచి ఒక్క రూపాయి కూడా పెట్టకుండానే వచ్చే ఫ్రీ ఇన్సూరెన్స్ కవరేజ్.
ఒకవేళ ఉద్యోగి డ్యూటీలో ఉన్నా లేకపోయినా ఎక్కడైనా సరే యాక్సిడెంట్ వల్ల మరణిస్తే వాళ్ల కుటుంబానికి ఏకంగా 1 కోటి రూపాయల ఇన్సూరెన్స్ అందుతుంది. అంతేకాదు, ఒకవేళ ఫ్లైట్ యాక్సిడెంట్లో మరణిస్తే ఈ అమౌంట్ ఇంకా పెరుగుతుంది, ఏకంగా 1,20,00,000 రూపాయలు. ఇదొక అదనపు రక్షణ అన్నమాట. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం గమనించాలి. ఈ స్కీమ్ కేవలం యాక్సిడెంట్స్కి మాత్రమే కాదు. ఒకవేళ అనారోగ్యం వల్ల కానీ హార్ట్అటాక్ లాంటి సహజ కారణాల వల్ల మరణించినా కూడా కుటుంబానికి 10 లక్షల రూపాయల గ్రూప్ లైఫ్ టర్మ్ ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. అంటే చూడండి, ఈ పథకం ఎంత క్లియర్గా ఉందో. ప్రమాదం జరిగితే ఒకలా, సహజ మరణం సంభవిస్తే మరోలా, రెండు రకాల పరిస్థితుల్లోనూ ఆర్థికంగా అండగా నిలుస్తుంది. ఈ డీటెయిల్ చాలామందికి తెలియకపోవచ్చు. ఓకే, ఇంత మంచి బెనిఫిట్స్ ఎవరికి వర్తిస్తాయి? ఈ విషయంలో కూడా చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. ఆ కన్ఫ్యూజన్ను ఇప్పుడు క్లియర్ చేసుకుందాం. ప్రభుత్వం చేసుకున్న ఎంఓయు ప్రకారం ఈ SGSP ప్యాకేజ్, దాంతోపాటు వచ్చే ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ కేవలం రెగ్యులర్ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తాయి. అంటే రెగ్యులర్ ఉద్యోగులకు ఇది వర్తిస్తుంది. కానీ ప్రస్తుతం పెన్షనర్లు, కాంట్రాక్ట్, అలాగే అవుట్సోర్సింగ్ సిబ్బందికి ఈ స్కీమ్ కవర్ అవ్వట్లేదు. అయితే వాళ్ల సంఘాలు ప్రభుత్వంతో మాట్లాడి తమను కూడా ఇందులో చేర్చమని రిక్వెస్ట్ చేస్తే భవిష్యత్లో ఏమైనా మార్పులు రావచ్చు. సమాచారం తెలుసుకోవడం ఒకెత్తైతే దాన్ని మన ఫ్యామిలీ కోసం ఉపయోగించుకోవడం మరో ఎత్తు. అందుకే ప్రతి ప్రభుత్వ ఉద్యోగి వెంటనే తీసుకోవాల్సిన కొన్ని సింపుల్ స్టెప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ మూడు స్టెప్స్ చాలా సింపుల్. ఫస్ట్, మీ శాలరీ అకౌంట్ ఏ బ్యాంక్లో ఉందో చెక్ చేసుకోండి. అది SBI, Union Bank, Indian Bank లేదా యాక్సిస్ బ్యాంకుల్లో ఒకటా. సెకండ్, మీ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళండి లేదా ఫోన్ చేసి కనుక్కోండి. నా అకౌంట్ SGSP కిందకి కన్వర్ట్ అయిందా అని స్పష్టంగా అడగండి. ఇక థర్డ్ స్టెప్, ఒకవేళ మీ అకౌంట్ ఈ నాలుగు బ్యాంకుల్లో లేకపోతే మీ శాలరీ అకౌంట్ను ఈ నాలుగు అఫీషియల్ బ్యాంకుల్లో ఒకదానికి మార్చుకోవటం గురించి సీరియస్గా ఆలోచించండి. ఇదే కుటుంబానికి మనమిచ్చే అతిపెద్ద భరోసా. చివరగా ఒక్కటే మాట. ప్రభుత్వ ఉద్యోగిగా ప్రతిరోజూ ప్రజలకు సేవ చేస్తారు. అది చాలా గొప్ప విషయం. కానీ ఒక్క గంట, కేవలం ఒక్క గంట సమయం కేటాయించి ఈ బెనిఫిట్ మనకు అందుతుందని కన్ఫర్మ్ చేసుకోవడం, అది మన సొంత కుటుంబానికి మనం చేసే అతి పెద్ద సేవ. దయచేసి దీన్ని వాయిదా వెయ్యకండి.